రావు రమేష్ గారు, ఇప్పుడు బేసికల్లీ మారుతి నగర్ సుబ్రహ్మణ్యం ఇవన్నీ ఆ రోల్ వెయిట్ వేరు, బట్ ఈ రోల్ అనేది బ్యాలెన్స్ తప్పితే మీ ఇమేజ్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది.
చెప్పండి.
రీసెంట్ కొన్ని మూవీస్లో కూడా మనం మొన్న hero కూడా చూసాం, తిరిగి Explanation ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
Good good good, correct correct correct. ఏదండి?
ఓకే, ఆ హీరో పేరు ఎందుకులేండి.
ఓకే,
సో మీరు బ్యాలెన్స్ తప్పితే ఈ రోలు మీ ఇమేజ్ కంపల్సరీ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో మరి ఆ కేర్ చూసారా, మీరు తీసుకున్నారా?
కరెక్ట్. చాలా మంచి క్వశ్చన్ అడిగారు. అది ఇది ఇప్పుడు దాకా తట్టలేదు. ఇది ఆ కేర్ తీసుకుని ప్రసన్న గారు రాశారు. నేను రొమాన్స్ కొంచెం వద్దంటే అనేశారు, కానీ ముట్టుకోవడం లేదండి, బ్యాలెన్స్ తప్పడం లేదండి, over acting over the board లేదండి. చాలా నార్మల్గా మిడిల్ క్లాస్ ఫాదర్ ఎలాగా వాడి సైడ్ నుంచి థింక్ చేసాడు ఈయన ఫ్యామిలీ ఫోటో నుంచి, అంతేగాని చాలా బ్యాలెన్స్గా నేను చూశాను కూడా, ఎవ్వరూ కూడా వేలెత్తి చూపించడానికి నాకు తెలిసి ఒక 20% తీసిన 100కి 100 మనం సాటిస్ఫై చేయలేము, కానీ 8 out of 10 I think అంత డిగ్నిఫైడ్గానే నా జోన్ నుంచి హ్యాండిల్ చేశారండి పాత్ర. మీకు అందుకే చూడండి, నేను ఏమైనా ప్రపోజ్ చేసినా మీకు మనవలు ఉండాలండి, షుగర్లు వస్తాయండి, అవే పక్క నుంచి కొడేస్తున్నాడు ఆయన లంపకాయలు. సో చాలా ఎక్కడ మన బ్యాలెన్స్ తప్పకుండా నేను హ్యాండిల్ చేశాడండి. ఒకటే ఏంటంటే ఓ 2-3 బిట్లు డ్యాన్స్ చేయించారు. అది కూడా నేనేదో పెర్ఫెక్షన్ ఇప్పుడు ఆయనలాగా మేము డ్యాన్స్ చేస్తామని కాదు. మా ప్రసన్న అన్నారు, మీరు అటెంప్ట్ చేస్తేనే క్యూట్నెస్, అదే పాత్ర డ్యాన్స్ చేస్తుంది అయ్ అని చూస్తారు, మేము గొప్పగా డ్యాన్స్ చేసామని కాదు. సో బాగా చేసామండి, అది లేదు, డిగ్నిటీ దిగి ఎక్కడా లేదు.